మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
ఎలక్షన్ల ముందు ఏదైతే మాట చెప్పారో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గ్రంధి యానాదిశెట్టి కాంస్య విగ్రహం పెట్టిస్తామని ఏదైతే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున కూడా కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కనీవిని ఎరుగని రీతిలో రేపు పెద్ద ఎత్తున ఈ విగ్రహ ఆవిష్కరణకు పెద్ద ఎత్తున మంత్రులు కానీ, అలాగే ఎమ్మెల్సీ కానీ, అలాగే ఎమ్మెల్యేలు కానీ పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. ఈ ఈ ప్రోగ్రాం మొత్తం కూడా నిన్న రేపు పెద్ద ఎత్తున జరగనుంది. దీంట్లో వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే యానాశెట్టి అభిమానులు వీళ్ళంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా ప్లా ప్లాన్ చేస్తున్నారు. ఈరోజు వారితో మనతో మాట్లాడే కొంతమంది యానాశెట్టి శిష్యులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కావలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో ఈ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు సొంత నిధులతోటి ఈరోజు గ్రంధి యానాశెట్టి కాంస్య విగ్రహం రేపు ప్రారంభించబోతున్నారు. దీనిపై మీరు ఆయన శిష్యులుగా ఏమంటారు?
ఇది చాలా సువర్ణాక్షరాలతో రాసుకున్నటువంటి అక్షరాలు. ఇవి అక్షరాలు కూడా చాలవు దీనికి. ఎందుకంటే యానాశెట్టి గారు దాదాపు నాలుగు దశాబ్దాల పాటు మున్సిపల్ వైస్ చైర్మన్గా, రెండుసార్లు చైర్మన్గా, మార్కెటింగ్ చైర్మన్గా కావలికి ప్రతి ఒక్కరిని కూడా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం మనం కావలి ప్రజలమని చెప్పి, చిన్నవాళ్ళు లేదు పెద్దవాళ్ళు లేదు, ఏ సమస్య వచ్చినా కూడా నేను ఉన్నానని చెప్పి అందరి గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి గ్రంధి యానాశెట్టి గారు, మా గురువు గారు. మరి ఆయన మరి ఒక ఇంకా సంవత్సరం కూడా కాలేదు, ఆయన హఠాత్ మరణాన్ని జీర్ణించుకోలేక ఆ రోజున ఈ రోజు ఉన్నటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు ఆయన యొక్క అంతిమ యాత్రలో పాల్గొని కన్నీటి వీడ్కోలు ఆయనకి మరి ఆయన కార్యక్రమంలో పాల్గొని ఆ రోజున ఆయన చెప్పాడు, త్వరలో గ్రంధి యానాశెట్టి నాలుగు దశాబ్దాల పాటు కావలి ప్రజల మనస్సుల్లో చూరుకున్నాడు కాబట్టి అదేవిధంగా ఆయన కాంస్య విగ్రహాన్ని కావల్లో నేను ఇక్కడ నడిబొడ్డులో స్థాపిస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. చెప్పిన ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు పొట్టి శ్రీరాములు సాక్షిగా, ఆంధ్ర పితామహుడు పొట్టి శ్రీరాములు సాక్షిగా మరి ఆయన ఎదురుగా ఇక్కడ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి రేపు అంగరంగ వైభవంగా వేలాది మంది సమక్షంలో ఈ యొక్క జాతర కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇంతకన్నా కావలి మరి కావలిలో ఉన్నటువంటి వ్యక్తులు, కావలి శాసనసభ్యులు గారిని ఇంతకన్నా వైశ్యులకి ఆయన చేసే సేవ ఏదైనా ఉంది అంటే ఇంతకన్నా సేవ లేదు. ప్రతి ఒక్క వైశ్యుల గుండెల్లో కూడా కావ్య కృష్ణారెడ్డి గారు గూడు కట్టుకుని ఈరోజు వైశ్యులకి ఇంత ఎనలేనటువంటి మరి వాళ్ళ గుండెల్లో వైశ్యులు వైశ్యులు నా వాళ్ళు, నా మనవాళ్ళు అని చెప్పి ఇంత విధంగా మా మాకు సహాయ సహకారం చేస్తున్న కృష్ణారెడ్డి గారికి మేము అందరం కూడా రుణపడి ఉన్నాం.
ఆ రోజు యానాశెట్టి గారు చనిపోయిన రోజు ఏదైతే చనిపోయారో ఆ రోజుతో యానాశెట్టి గారి పేరు ఇంకా అయిపోయింది, ఇంకా కావల్లో ఆయన చరిత్ర ముగిసినట్టే అనుకున్నారు. కానీ ఈరోజు జీవితాంతం ఆయన పేరు గుర్తుండేలా, ఆయన్ని తలుచుకునేలా, ఆయన పేరు నిలబెట్టేలా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు ఆయన కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. దీని పట్ల మీరు ఏమంటారు?
ఇది మాత్రం గొప్ప విషయం ఇది. ఎందుకంటే గ్రంధి యానాశెట్టి గారు నలభై సంవత్సరాల రాజకీయం చేసిన తర్వాత తర్వాత హఠాన్మరణం చెందిన తర్వాత ఇంకా ఆయనకు ఎవరు విగ్రహం పెడతారు, ఎవరు ఈ విధంగా ఆలనా పాలన చూస్తారు, ఆయన మాట ప్రజల్లో నానుడు ఉండేటట్టు ఎవరు చేస్తారు అనుకున్న సందర్భంలో ఆ రోజు ఆయన చెప్పిన ప్రకారము యానాశెట్టి గారిని గుర్తుండుకునే విధంగా ఈ విధంగా ఆయన మాట చెప్పిన ప్రకారం ఈ విధంగా యానాశెట్టి విగ్రహాన్ని పెట్టడము, యానాశెట్టికి ఆయనకి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గుర్తు తెచ్చుకుంటూ కావలి ప్రజలు ఆయనకి ఆయన చేసినటువంటి ఎనలేని సేవలు మర్చిపోకుండా కావలి ప్రజలు ఎల్లవేళలా ప్రజల్ని ఆయన అక్కడి నుంచే యానాశెట్టి గారు మళ్ళీ ఆయన చూస్తుండే చూస్తుండే విధంగా ప్రజలు కూడా ఆయన ఎల్లవేళలా ఆయన్ని చూస్తుండే విధంగా ఈ విధంగా నడిబొడ్డుని పెట్టమనేది నిజంగా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి నిజంగా మేమందరం కూడా వైశ్య జాతి అంతా కూడా చేతులు జోడించి మేము ఆయన ఆయనకి ఏ విధంగా ఆయన రుణం తీర్చుకోవాలా, ఎల్లకాలం ఆయనకి మేము అండగా ఉండడం తప్ప అంతకన్నా మేమేం చేసేది లేదు చేసేది లేదు. చెప్పిన ప్రకారం ఈరోజు విగ్రహం పెడుతున్నందుకు మా అందరికీ కూడా చాలా చాలా ఆనందంగా ఉంది.
ఆ రోజు ఆయన చనిపోయిన రోజు అయితే ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఆయన బతికుండగా రేపు కృష్ణారెడ్డి గారు మీ ఎలక్షన్ నేను దగ్గరుండి చూస్తానని చెప్పారు. ఆయన అకాల మరణం చెందడంతో ఆ రోజు పార్థివ దేహం వద్ద కూడా ఎమ్మెల్యే గారు కంటినీరు పెట్టుకొని చాలా బాధపడిన సందర్భం. ఈ రోజు చూస్తే ఆయనకు పెద్ద ఎత్తున ఆయన రుణం తీర్చుకునే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేశారు. రాజకీయ పరంగా యానాశెట్టి గారితో ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
మాగుంట పార్వతమ్మ గారు రెండు వేల నాలుగులో పార్వతమ్మ గారు శాసనసభ్యుగా గెలిచిన తర్వాత రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీలో మరి ఇప్పుడు ఉన్నటువంటి మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఆ రోజు జాయినింగ్లో మొత్తం వెనుకుండి నడిపించింది కూడా యానాశెట్టి గారు నడిపించింది. అదేవిధంగా యానాశెట్టి గారు మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా పిఎస్సిసి సొసైటీ మెంబర్గా మరి ఆ రోజు జలదంకిలో జలదంకి సొసైటీ మెంబర్గా ఉన్నప్పుడు ఆయన కూడా మార్కెట్ కమిటీలో ఒక మెంబర్గా ఉండి అక్కడి నుంచి కూడా వాళ్ళిద్దరికి ఒక మంచి అవినాభావ సంబంధంతో వాళ్ళ రాజకీయంగా వాళ్ళ ఎదుగుదలను ఆయన మండల ప్రెసిడెంట్ కావటం, ఈరోజు శాసనసభ్యులు కావటం, వాళ్ళు కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి గారు మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు యానాశెట్టి గారితో అంత మంచి వాళ్ళ అవినాభావ సంబంధం ఉంది. ఆ సంబంధంతోనే ఎలక్షన్కు ముందు ఓ సంవత్సరం ముందు నేను ఈ విధంగా కావలికి పోటీ చేయదలుచుకున్నాను శాసనసభ్యుడిగా ఏం యానాశెట్టి అని అన్నప్పుడు యానాశెట్టి ఆ రోజు అనారోగ్య పరిస్థితి కొంతగా ఉన్నా కూడా నేను తప్పనిసరిగా కృష్ణారెడ్డి నువ్వైతే సరైన సరైన అభ్యర్థివి కావలికి కావలికి ఎనలేని సేవలు చేసేటటువంటి గుణము సేవా తత్పరమైనటువంటి భావాలు నీ దగ్గర ఉన్నాయి కాబట్టి నువ్వైతే ఇక్కడ కరెక్ట్గా ఉంటావని చెప్పి ఆయన నీ ఎలక్షన్ నేను చూస్తాను, ఈ కావలి పట్టణం పట్టణంలో ఉన్నట్టు ఓటర్లంతా కూడా నేను చూసుకొని నేను అండగా ఉండి నిన్ను గెలిపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పడం జరిగింది. కానీ చెప్పిన తర్వాత ఆయన ఆరోగ్యం బాగలేదని చెన్నైలో ఉన్నప్పుడు కానీ చెన్నైకి కూడా ఆ రోజు కృష్ణారెడ్డి గారు పోయి అక్కడ చెన్నైలో ఆయన ఆళ్ళ పాలన చూసినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఈరోజు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఆయన మరణాంతరం ఆయన జీ జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు పార్థివ దేహాన్ని చూసి ఆయన ఎక్కులు పెట్టి ఏడ్చాడు. ఎందుకంటే ఈ విధంగా నాకు అండగా ఉన్నా ఉంటానన్నాడు, నాకు నాకు ఒక కుడి చెయ్యి, నాకు ఒక గుండెకాయ ఏదో జారిపోయినట్టుగానే భావంతో ఆయన చాలా విధంగా ఉన్నాడు. ఆ రోజు ఆయన పార్థివ దేహంతో పాటు అంతిమ యాత్రలో చివరి దాకా పాల్గొని అంతిమ యాత్రలో కూడా చివరి వరకు కూడా ఆయన ఉన్నప్పుడు అక్కడ కూడా ఆ పార్థివ దేహం కన్నీటి పెట్టుకో పెట్టుకోవడం జరిగింది. కానీ ఆయన ఒకటే చెప్పాడు, ఆయన ఈ యొక్క యానాశెట్టి యొక్క సేవలు, యానాశెట్టి యొక్క చేసినటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మర్చిపోకుండా ఉండాలంటే నేను ఆ యొక్క విగ్రహాన్ని నేను నేను నా సొంత నిధులతోటి నేను ఏర్పాటు చేస్తానని చెప్పడం, రేపు వేలాది మంది మంత్రులు కానీ లేకపోతే పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ ఈ విధంగా రావటము, ఈ ఈరోజు వేలాది మంది జనంలో ఈ రేపు ఈ యొక్క విగ్రహావిష్కరణ జరుగుతుందంటే ఇంతకన్నా ఆనందం నిజంగా యానాశెట్టి గారు బ్రతికి ఉన్నప్పుడు ఇంత గొప్ప సన్మానము, ఇంత గొప్ప అభినందన వెల్లువ జరిగిందో లేదో నాకైతే తెలియదు. కానీ అంతకు మించి రేపటి రోజున మళ్ళీ యానాది శెట్టి పుట్టాడు, పుడుతున్నాడు అని చెప్పి కావలి ప్రజలకు మళ్ళీ నేను యానాది శెట్టిని అంకితం చేస్తున్నానని చెప్పి ఈరోజు శాసనసభ్యులు ఒక డైనమిక్ డేరింగ్ డాషింగ్ హీరో మాదిరిగా అప్పచెప్తున్నప్పుడు నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కాదు, కావలిలో ఉన్నటువంటి లక్ష మంది జనాభా కూడా ఈ ఒక కుటుంబ గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నారని చెప్పడం మాత్రం ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. కావలి ప్రజలు మాత్రం ఆయన రుణం తీర్చుకుంటారని చెప్పి చెప్తా ఉన్నాం.
ఈరోజు యానాశెట్టి చనిపోయినా కూడా ఆ కుటుంబం పేరు నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ కూతురైన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారికి పెద్దపీట వేస్తున్నారు. ఏ విషయంలో కూడా ఆమెను ముందు పెడుతున్నారు, ఏ విషయంలో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళకి పెద్దపీట వేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు ఆ కుటుంబం పట్ల మీరు?
ఆయన మనస్సు వెన్న, ఆయన ఆయన భావాలు కానీ ఆయనకు ఉన్నటువంటి, నేను కావలికి నాయకుడిని అంటాడు కానీ నాయకుడిని మనం మనం అంటే ఒప్పుకోవాలి. ఆయన నేను సేవకుణ్ణి, కావలికి కాపలాదారుని అని చెప్పి ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా ఆయన ఎలక్షన్ అప్పుడు ముందు ఏదైతే చెప్పాడో మాట తప్పకుండా మడ మడమ తిప్పకుండా ఎలక్షన్ తర్వాత కూడా అదే విధంగా ఒక కాపలాదారుడు మాదిరిగానే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు కావలిని కనకపట్నం చేసే పద్ధతిలో మరి ముందుకు పోతా ఉన్నాడు. ఆ పోయే సందర్భంలో కూడా ఏదైతే గ్రంధి యానాది శెట్టి గారితో మనకు ఉండే సంబంధం ఉందో ఆ యొక్క యానాది శెట్టి గారి కూతురు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాబట్టి ఆ అమ్మాయికి కూడా ఒక మంచి సముచిత స్థానం కల్పించాలి, ఆ కుటుంబాన్ని యానాశెట్టి రూపంలో మనం కూడా చూసుకుంటూ ఉండాలని చెప్పి మంచి ఆలోచనతోటి ఒక మంచి సముచిత చేస్తూ వాళ్ళకి గౌరవ మర్యాదలు కూడా ఎక్కడా కూడా తగ్గకుండా చేస్తూ ఆ యానాది శెట్టి యొక్క లేని లోటుని వాళ్ళ రూపంలో తీర్చే విధంగా ఈరోజు యొక్క ఆ ఆవిష్కరణ మహోత్సవాన్ని జరుగు జరుగుతున్నామంటే ఇది యొక్క కావలిలో ఆయన యొక్క మరి ఆ రోజు ఆయన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ గెలిచిన తర్వాత ఆనందోత్సవాలు జరుపుకోలేకపోయాం. ఆ ఆనందోత్సవాలని రేపు గ్రంధి యానాది శెట్టి రూపంలో మాకందరికీ కూడా ప్రజలకు అప్పచెప్తున్నాడు కాబట్టి ఆయన్ని మళ్ళీ పునర్జన్మ యానాశెట్టి గారికి పునర్జన్మనిస్తున్నాడు. ఈరోజు నడిబొడ్డున పెట్టి కావలి ప్రజలను ఈ విధంగా చూసే విధంగా చేసినందుకు మన ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మేమందరం కూడా శిరస్సు వంచి చేతులు జోడించి ఆయనకి పాదాభివందనం చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో అదే విధంగా ఈరోజు కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున రేపు ఎంఏ మినిస్టర్స్, ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కానీ కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా ఆర్యవైశ్యుల పట్ల చూపిస్తున్న మక్కువ ఎమ్మెల్యే గారు వారి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఇక్కడ ఆర్యవైశ్య సోదరులు అలాగే యానాశెట్టి శిష్యులు త్రివేది ప్రసాద్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో Madhu, C M D news, Kavali trunk road నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.